అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, అనుకోకుండా మా ఫ్రెండ్ అయితే మాకు సర్ప్రైజ్ చేసిందండి, మా ఇంటికి వచ్చింది. అదేనండి, లాస్ట్ వీడియో ఒక వీడియో పెట్టాను కదండి, పట్నంలో మా ఫ్రెండ్ ఉంటుంది అనేసి. తను అనుకోకుండా వచ్చింది ఈరోజు. పిలుస్తాను, చూసేసేయండి. కుమారి, కమ్. మా సబ్స్క్రైబర్ హాయ్ చెప్పు.
హాయ్.
తినేనండి నా ఫ్రెండ్ అండి, చాలా బెస్ట్ ఫ్రెండ్ ప్లస్ చెల్లెలండి. ఈరోజు అయితే ఇప్పుడు షాపింగ్ వెళ్దామనేసి అలా షాపింగ్ వెళ్ళేసి ఈవినింగ్ స్నాక్స్కి వెళ్తున్నాము. వచ్చేసేయండి, వీడియో చూసేద్దాం.
నాకైతే దేవుడిచ్చిన సిస్టర్.
చూసారా మా మంచి చెల్లెల్ని.
మా ఊర్లో వలీసాబ్ రోడ్ అయితే చాలా ఫేమస్ అండి. ఈ టాప్స్కి కావచ్చు, hand work kundans, saris, plain saris, designer fabrics ఇవన్నీ దొరుకుతాయి ఈ ఏరియాలో. అయితే నేను లాస్ట్ టైం వీడియోలో ఒకసారి డే ఇన్ my లైఫ్లో కూడా నేను ఇదే షాప్నే నేను చూపించాను. సేమ్ షాప్కి అయితే వెళ్ళిపోతున్నాం. కొత్త స్టాక్ వచ్చిందని ఆ అమ్మాయి. సో ఏం స్టాక్ వచ్చింది ఏంటి, కొన్ని టాప్స్ అయితే తీసుకోవాలండి. ఈసారి అయితే చాలా మంచి స్టాక్ అయితే తెచ్చింది. కార్డ్ సెట్స్ అని, షరారా, చాలా ఐటమ్స్ అయితే తెచ్చింది. ఈ దుపటా స్టైల్లో top plus dupatta, normal tops కూడా చాలా బాగుంటాయండి. క్వాలిటీ కూడా బాగుంటాయి, ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైజింగ్తో ఇస్తుంది ఈ అమ్మాయి. యాక్చువల్గా ఆ రోజు తీసుకోవాల్సింది కుమారి కూతుర్ల కోసమని వెళ్ళాం షాపింగ్కి. అదే శరణ్య చిన్నారి అంటాం కదండి, వాళ్ళకి డ్రెస్సెస్ తీసుకుందామని వెళ్ళాము. మన ఆడవాళ్ళ కళ్ళు షాపింగ్ అంటేనే అసలు టూ థౌజండ్ చేయాల్సిన బిల్లుని ఫైవ్ థౌజండ్ చేసి వచ్చేస్తాం మనం. అలాంటిది ఆ రోజు వెళ్ళినప్పుడు నా కూతురు ఒక రెండు డ్రెస్సులు తీసుకుంది. నాకు కూడా తను తీసుకోవడం కాకుండా నన్ను కూడా మమ్మీ ఈ టాప్ బాగుంటుంది, ఈ టాప్ బాగుంటుంది అని చెప్పి నాతో కూడా త్రీ టాప్స్ తీసుకొని ఇచ్చింది. ఫస్ట్ అయితే చిన్నారికి ఆ డ్రెస్ అనుకున్నాము, మరి కలర్ సెట్ అవ్వదు అన్నట్టు అది పక్కకు తీసేసాం. సరే ఇద్దరికి ఒకటే మోడల్ తీసుకుందామని మళ్ళీ కార్డ్ సెట్స్ చూసాము. కార్డ్ సెట్స్లో కూడా ఇద్దరికి సరిగా సైజెస్ దొరకలేదు. లాస్ట్కి అయితే షరారాలు ఫిక్స్ అయ్యాము. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క షరారా అన్నట్టు తీసుకొని చూసేసాం. ఇక్కడ కార్డ్ సెట్స్ అయితే చూపిస్తుంది ఆ అమ్మాయి, లేటెస్ట్గా వచ్చాయి ఇవి అని చెప్పి. సో మా మేము సెలెక్ట్ చేస్తుంటే మా అమ్మాయి మీరు ఎంతసేపు చేస్తారు, సైడ్ తీయండి నేను టకటకా చూపించేస్తానని అన్ని డ్రెస్సులు మీద పెట్టుకొని చూపించేస్తుంది, ఏ డ్రెస్ బాగుంటుంది వాళ్ళకి అని చెప్పి. ఫైనల్గా అయితే ఫోర్ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకొని దాంట్లో టూ డ్రెస్సెస్ తీసుకొని సైడ్ అయితే వచ్చేసాము. ఇదైతే మరి నేను చూస్తున్నా, మా అమ్మాయి ఫోర్స్ చేస్తుంది, మమ్మీ చూడు చూడు బాగున్నాయని చెప్పి. మన కళ్ళు అసలే మంచివి కాదండి, అందులో నా కళ్ళు అంటారా, ఏదైనా షాపింగ్కి వెళ్ళాము ఒకటి నచ్చింది అంటే అది బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అలాగే ఈ టాప్స్ అన్నీ బిల్లింగ్ చేయించేసుకునేసి ఫోర్ థౌజండ్ బిల్ చేసేసి ఆ రోజు డ్రెస్సెస్ షాపింగ్ అయితే అంతటితో అయిపోయిందండి. తర్వాత మా పాప లాస్ట్లో అనింది నాకు వేరే షాపింగ్ ఉంది ఒకసారి వెళ్దాము అని చెప్పి వాచ్ షాప్కి అయితే వెళ్ళాము. కదిర్లో ఇది ఫాస్ట్ ట్రాక్ అని చెప్పి టవర్ క్లాక్ దగ్గర ఉంటుంది ఈ షాప్. ఈ షాప్లో కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. వాచెస్ కావచ్చు, కిడ్స్ వాచెస్ కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, వాల్ క్లాక్ కావచ్చు, ఇలా చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. అదే చూస్తున్నాము, పాప సెలెక్ట్ చేసుకుంటుంది. ఫస్ట్ మా చెర్రీకి తీసుకోవాలి అనుకున్నాము. తర్వాత తనకి నచ్చిన కలర్ ఆ కాంబినేషన్లో ఏది లేదని చెప్పి వద్దనుకుంది. ఇక్కడైతే స్కూల్ బ్యాగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రజెంట్ అయితే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఎవరికన్నా స్కూల్ బ్యాగ్స్ కావాలి అంటే ఆ షాప్కి వెళ్ళండి. మంచి రీజనబుల్ ప్రైజెస్తోనే ఉన్నాయి, మంచి క్వాలిటీ కూడా బాగుంది. ఇక్కడైతే కుమారి క్యాప్ పెట్టుకొని చూస్తూ ఉంది, బాగుంది నేను తీసుకుంటాను అని. ఈ ఫైనల్గా ఈ టూ వాచెస్ సెలెక్ట్ చేసాము. అంటే అక్కడ డిస్కస్ చేస్తున్నాం అనమాట, కలర్ ఎలా ఉన్నారు, రెడ్ కదా సెట్ అవుతుందా అవ్వదా అని చెప్పి చూస్తూ ఉన్నాము. మా పాప ఏమో బాగున్నాయి రెండు లేటెస్ట్ మోడల్, టైమెక్స్లో వాచ్.
ఇది చూపించు ఫస్ట్. ఇటు రామమ్మ, ఇది చూడు.
वो अभी सब है।
ఇక్కడేమో ఫోర్ ఫిషెస్ ఉన్నాయి. ఇక్కడ చిన్న ఫిష్ ఏమో ఆంటీ అంట, పెద్దది అంకుల్ అంట, మధ్యలో ఉన్న రెండు మాత్రం
నేను నేను
కరెంట్
శరణ్య చిన్నారి అంట.
కరెక్ట్. మా ఫ్యామిలీ
నేనంటీ నేను
వాటర్ వాటర్ ఉంటేనే కదా ఇది జారిపోతుంది.
కొంచెం ఆంటీ. ఇది బాగుంది చూడు.
ఇక్కడైతే ఫైనల్గా వాచెస్ బిల్లింగ్ చేపించేస్తున్నాము. ఈ మధ్యలో నేను మీకు బ్యాగ్స్ ఇవి ఎలా ఉన్నాయో చూపిద్దామని, ట్రావెల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి మనకు, పెద్ద పెద్ద సూట్ కేసు అలాంటివి చాలా బాగున్నాయి. బిల్లింగ్ అయితే అయిపోయింది ఆ రోజు. గిఫ్ట్ ప్యాక్ కూడా చేయమని చెప్పాను, సో అందుకని ఆయన గిఫ్ట్ ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. వాచెస్ అయితే చాలా బాగున్నాయి. ఎంత అంటే ఒక్కొక్కటి సిక్స్టీన్ హండ్రెడ్ ఏమో పడింది నాకు, ఆఫర్ పోను సిక్స్టీన్ హండ్రెడ్ పడింది. టైమెక్స్లో వాచెస్ చాలా బాగున్నాయి ఇద్దరికి ఇవి. ఇక్కడైతే మా ఫేవరెట్ స్పాట్ అండి కదిర్లో, స్నాక్స్ గోబీ అనగానే క్వాజా ఫాస్ట్ ఫుడ్ సెంటర్. చాలా బాగుంటుంది అసలు ఇక్కడ గోబీ. మా favourite gobi chilli, gobi manchurian, noodles కూడా చాలా బాగుంటాయి. ఎగ్ రైస్ అయితే ఇంక ఎక్సలెంట్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. సో మేము ప్రతిసారి పిల్లలు వచ్చినప్పుడు కానీ మేము ఎప్పుడైనా తెచ్చుకోవాలన్నా కూడా గోబీ అంటేనే ఇక్కడికి వెళ్తాము. టేస్ట్ కూడా కొన్ని ఇయర్స్ నుండి సేమ్ టేస్ట్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మా పాప చిన్నప్పటి నుంచి ఉందండి ఇది. ఆ రోజు మొత్తం ఈవినింగ్ నుంచి అసలు షాపింగ్ కావచ్చు, గిఫ్ట్ షాపింగ్ కావచ్చు, ఇది ఏది అనుకోని చేయలేదండి వీడియో, ఫ్లోలో వచ్చేసినాం అనమాట. అప్పటికప్పుడు అనుకోవడం, డ్రెస్సెస్కి వెళ్ళడం, గిఫ్ట్స్కి వెళ్ళడము, అలా స్నాక్స్కి వచ్చి సరదాగా కొంచెం సేపు టైం స్పెండ్ చేయడము. మా హస్బెండ్ టెంపుల్కి వెళ్ళారు అప్పుడు, ఆయన వచ్చేలోపు మేము ఇవన్నీ కంప్లీట్ చేసుకొని అయితే ఇంటికి వెళ్ళాము. మా పాప అయితే కుమారితో అంటూ ఉంది, ఆంటీ టేస్ట్ ఎలా ఉంది, మీకు నచ్చిందా అని. అక్కడ తను ఏం చెప్తుందంటే, నేను ఇది చిన్నప్పుడు నేను సెవెంత్ క్లాస్ నుంచి వీళ్ళది ఇదే టేస్ట్, ఇంతే బాగుంది అని చెప్తూ ఉంది. తను నిజంగా తను సెవెంత్ క్లాస్ నుంచి ఇక్కడే అండి గోబీ మేము ఎప్పుడైనా తీసుకోవాలి అంటే వచ్చేది.
చూసారండి, ఇది టాటూ వచ్చి మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు వేసుకునే వాళ్ళండి. ఇప్పుడైతే చాక్లెట్కి వచ్చిందని నా కూతురు తెచ్చి నాకు టాటూ వేసిందండి. ఎలా అయితే ఏమండి, ఈరోజు అయితే మేము చాలా సరదాగా మా ఫ్రెండ్ వచ్చిన సందర్భంగా షాపింగ్ వెళ్ళాము, అలాగే గిఫ్ట్స్ తీసుకున్నాము, అలాగే స్నాక్స్కి వెళ్ళేసి స్నాక్స్ తినేసి అలా ఇంటికి సరదాగా వచ్చేసామండి.
మా అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much Kumari, నా ఛానల్ నువ్వు సపోర్ట్ చేస్తున్నందుకు very very thank you so much. అందరికీ మీ వీడియోస్ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. బాయ్.